హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. పెన్షనర్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చేసింది. సో వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎన్టీఆర్ జిల్లాలోని విజయవాడ ఈస్టు, అలాగే కంచికచర్ల, నందిగామ, జగ్గయ్యపేట, తిరువూరు, మైలవరం, విస్సన్నపేట ఇలాగా ఈ యొక్క ప్రాంతాల్లో ఉన్న ఉప ఖజానా కార్యాలయాల పరిధిలో పెన్షనర్లు అందరూ కూడా ఫిబ్రవరి 29లోగా యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్స్ అయితే సమర్పించాలని జిల్లా ఖజానా లెక్కల అధికారి ఎంహెచ్ రెహమాన్ ప్రకటనలో తెలిపారు. పెన్షనర్లు లైఫ్ సర్టిఫికేట్, అలాగే నాన్ ఎంప్లాయీ సర్టిఫికేట్లు, ఫ్యామిలీ పెన్షనర్లు అయితే కనుక లైఫ్ సర్టిఫికేట్స్, నాన్ ఎంప్లాయిమెంట్తో సర్టిఫికేట్లతో పాటు నాన్ రీమ్యారేజ్ సర్టిఫికేట్లను మంగళవారం నుంచి వచ్చే ఫిబ్రవరి 29లోగా సమర్పించాలని కోరారు. పింఛన్దారులకు మెరుగైన వసతులు కల్పించాలన్న సంకల్పంతో ప్రభుత్వం డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్లను స్వీకరణకు శ్రీకారం చుట్టిందని అయితే పేర్కొన్నారు. జిల్లాలోని పెన్షనర్లందరూ కూడా ఈ విధానం ద్వారా తమ లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించాల్సి ఉంటుందని అయితే తెలిపారు. ఇక తమ నివాస ప్రాంతంలో అందుబాటులో ఉన్న మీ సేవా కేంద్రాలు, నెట్ సెంటర్లు, పోస్టాఫీసుల్లో సంప్రదించి తమ లైఫ్ సర్టిఫికెట్లను అయితే కనుక సమర్పించవచ్చని అయితే స్పష్టం చేశారు. లైఫ్ సర్టిఫికెట్ సమర్పణకు ఖజానా కార్యాలయాన్ని సంప్రదించే పెన్షన్దారులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ప్రభుత్వం నిర్దేశించిన కాలపరిమితిలోగా తమ లైఫ్ సర్టిఫికెట్లను సమర్పించి వారి పెన్షన్ చెల్లింపులను క్రమబద్ధీకరించుకోవాలని అయితే సూచించారు. సంబంధిత సర్టిఫికెట్లు సమర్పించని వారి పెన్షన్ అయితే కనుక మార్చి 31 నుండి నిలిపివేయబడుతుందని అయితే పేర్కొన్నారు. సో ప్రతి ఒక్కరు గమనించండి, మీ లైఫ్ సర్టిఫికెట్లను అయితే కనుక వెంటనే అప్లోడ్ అయితే చేసుకోండి.